గచ్చిబౌలి ఆలయ నిర్మాణం చేసిన నిర్వాహకులు రవీందర్ రెడ్డి దంపతులు మరియు వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా ఈ రోజు పూజలో పాల్గొని నవదంపతులు పదకొండు మంది వేద బ్రాహ్మణులకి పూజలు గావించి ఇందులో పాల్గొన్న దంపతుల యొక్క వివరాలను రవీందర్ రెడ్డి, శోభారెడ్డి, విశ్వజిత్ రెడ్డి, పర్ణికారెడ్డి, శాసనసభ్యురాలు నారాయణపేట ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఇక సురేందర్ రెడ్డి, సుజాతారెడ్డి, భీమిరెడ్డి, పటాన్చెరు ఏసీపీ కూడా వారి దంపతుల యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. లక్ష్మి కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. విజయ సుబ్బారావు, సీతాదేవి, ఎస్ఎస్వి అన్నపూర్ణ, అనుపం కౌశిక్, భరద్వాజ్, సుధాబిందు వెంకటేశ్వరరావు, ఇందిరా, అనిల్ కుమార్, అనిల్ కుమార్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, భూపాలారెడ్డి, సాయి కుమార్, సాయి చరణ్, శశిధర్, యుగేందర్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయటకు కార్యక్రమానికి భాగస్వాములయ్యారు.
ఈ కార్యక్రమం మూడు రోజులు జరుగుతున్నది కదా, మీరు యొక్క ఒక అరగంట అయినా మీరు ఒక్క దిక్కున కలవలేకపోతున్నారు. మీ కార్యక్రమం అయిపోయేంత వరకు మీకు రిస్క్ లేదా? మీ యొక్క ఉద్దేశం ఏంటిది అసలు?
లేదండి.
ఒకసారి మీ ముగ్గురు పేర్లు చెప్పండి,
సాయి చరణ్, సాయి కుమార్, సాయి చరణ్, సాయి కుమార్, రఘువీరారెడ్డి.
గట్టిగా చెప్పండి సార్. రఘువీరారెడ్డి. ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు భుజాల మీద వేసుకొని పనిచేస్తున్నారు అనేది మాకు అర్థమవుతున్నది. ఓకే.
ఓకే సార్ వస్తుంది. రండి యుగేందర్ రెడ్డి గారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ యొక్క జయభేరి అపార్ట్మెంట్ యొక్క ఉన్న పార్కులో శ్రీ విజయదుర్గ విజయ దుర్గ కనకదుర్గ అమ్మవారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం మూడు రోజులుగా జరుగుతుంది. ఈవేళ మొదలుపెట్టాము. పొద్దున్న గణపతి పూజా కార్యక్రమంతో మొదలైంది ఈ యొక్క కార్యక్రమం. ముందు గం గణపతి ఏ నమః అనుకుంటూ గణపతి పూజా కార్యక్రమం జరిగింది. తర్వాత పుణ్యావాచన కార్యక్రమం కూడా జరిగింది. మూడు కలసలు పెట్టారు. అందులో వరుణదేవుని ఆహ్వానించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఆహ్వానించి ఆ యొక్క పుణ్యావాచన కార్యక్రమం కూడా చేశారు. తరువాత పంచగవ్య ప్రాసనా విధి చేశారు. అంటే పంచ అంటే ఐదు, అన్నీ కూడా ఆవుతో పుట్టినటువంటివే. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం, ఇవన్నీ కూడా ఆవు నుండి ఉద్భవించినవే. కాబట్టి ఆ యొక్క పంచగవ్య స్థాపన కూడా కార్యక్రమం చేసి ఉన్నారు. ఆ తదుపరి యజమానులు తొమ్మిది యజమానులు దంపతులు కూర్చున్నారు. నవదుర్గలు అంటే తొమ్మిది తొమ్మిది దంపతులు కూర్చున్నారు. వారందరికీ కూడా ఆ యొక్క ఆ తొమ్మడుగు చేత కూడా బ్రాహ్మణులందరికీ కూడా దీక్షా వస్త్రాలు ఇచ్చారు. వారి రక్షాసూత్రాలు కూడా కట్టడం జరిగింది. ఆ తదుపరి అస్త్రరాజార్చన కార్యక్రమం జరిగింది. సమస్త దేవతల్ని కూడా ఆ యొక్క కలశంలోకి ఆహ్వానించారు. ఆ యొక్క ఆహ్వానించిన తర్వాత తర్వాత వేదిక మీద ప్రధాన కలశం ఉందండి. ఆ యొక్క కలశం మీద విజయ దుర్గ కనకదుర్గ యొక్క అమ్మవారిని, గణపతి వారిని, సుబ్రహ్మణ్యేశ్వరుని, ఈశ్వరుడు, విష్ణుమూర్తి, పార్వతి ఇవన్నీ కూడా ఆ యొక్క కలశంలో ఆహ్వానించారు. ఆ యొక్క బ్రహ్మగారంటే నడిపూడి మన సిద్ధాంతం వాస్తవ్యులు పూజ్య సత్యనారాయణమూర్తి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇక ఆయన మాట్లాడతారు, వినండి.
ఒకసారి మీ పేరు చెప్పి చెప్పండి
నేను చెప్పాలి కదా మళ్ళీ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
నా పేరు సత్యనారాయణమూర్తి అండి. ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాం.
గట్టిగా.
ఈ యొక్క కార్యక్రమానికి మన పూజ్యం కుమారస్వామి గారు ఆహ్వానించగా అక్కడి నుంచి వచ్చాం. ఈ యొక్క విజయ కన విజయ కనక కనకదుర్గ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ యొక్క గ్రామానికి చెందాలని ఈ యొక్క మూడు రోజుల దీక్షతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈ యొక్క గ్రామ శ్రేయస్సు గురించి, అలాగే అమ్మవారు ఏమిస్తుంది అంటే ఐశ్వర్యం ఇస్తుంది, అలాగే ఆరోగ్యం ఇస్తుంది, సౌభాగ్యాన్ని ఇస్తుంది. అటువంటి అమ్మవారిని వీరు వీరు రేపు పంతొమ్మిదవ తారీఖుని ప్రతిష్టా మహోత్సవం చేసుకుంటున్నారు. ఆ ప్రతిష్టా మహోత్సవం భాగంగా ఈ ఉదయం నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యారాధన, అస్త్రరాజార్చన, ప్రధాన కుంభ ఇత్యాది కార్యక్రమాలు చేస్తున్నాం. సాయంకాలం పూట అంకురారోపణ, అలాగే అగ్నిముఖము ఇత్యాది కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. రేపు ఎల్లుండాయి పంతొమ్మిదో తారీఖుని ఉదయం పది గంటల యాభై యాభై ఎనిమిది నిమిషాలకి ఈ యొక్క అమ్మవారిని స్థాపన జరుగుతుంది.
యాభై ఎనిమిది యాభై ఎనిమిది కదండి మంది యాభై
ఈ యొక్క అమ్మవారి స్థాపన జరిగిన తర్వాత ఈ గ్రామం అంతా సస్యశ్యామలంగా పాడి పంటలతో వ్యాపార అభివృద్ధితో ఉండాలని ఈ యొక్క బ్రాహ్మణులందరూ కోరుతూ స్వస్తి.
ఈ కార్యనిర్వహణకు నిర్వాహకులు ఒకసారి ఈ రోజు గుర్తున్నటువంటి దంపతులు అనుకోండి, వీరందరి గురించి ఒక్కసారి వారి యొక్క అమూల్యమైనటువంటి యొక్క సమయాన్ని ఒక నిమిషం మాట్లాడిద్దాం.
నా పేరు రవీందర్ రెడ్డి అండి. ఈ ఈ యొక్క కార్యక్రమం చేయాలని సంకల్పన కలిగింది. దానికి చాలామంది నా స్నేహితులు, కాలనీ వాసులు వాళ్ళు కూడా బాగా సహకరించారు. మా యొక్క Jayabheri Pine Valley Association, Welfare Association వాళ్ళు కూడా చాలా సహకరించారు. ఈ వాళ్ళ సహకారంతో, వాళ్ళ యొక్క సపోర్ట్ తోటి ఈ కార్యక్రమం జరుగుతుందండి. దీనికి కాలనీలో ఉన్న వాళ్ళు చాలామంది దంపతులు కూడా వచ్చి పొద్దున కార్యక్రమం అటెండ్ అయ్యారు. సో ఇప్పుడు మళ్ళీ సాయంకాలం కార్యక్రమానికి మళ్ళీ వచ్చాము.
పాలు కావాలి, పాలు అక్కడ శ్రీరామనవమి పెట్టాలి కదా,
Anything you want to
బెల్లం.
మేము మామూలుగా ఇక్కడ ఫస్ట్ పేజ్ చేస్తున్నాం.
పాలు బెల్లం ముక్కలు ఉంటే పెట్టుకున్నాడు. నా.